Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నిజానికి పెద్దలు ఆశీర్వదిస్తూ ఉంటారు, పిల్లలు బాగుండాలని చెప్పి అనుకుంటారు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా తల్లిదండ్రులు చెప్పినట్టుగానే వింటూ ఉంటారు. ఒక స్థాయికి వచ్చేంత వరకు అందరూ బాగానే ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన తర్వాత పిల్లలు తమ యొక్క చదువుల వల్ల కావచ్చు, తమ యొక్క తెలివి వల్ల కావచ్చు, తమ యొక్క లోకజ్ఞానం వల్ల కావచ్చు, మేము సైతము అనేటువంటి రీతిలో పైకి ఎదగడం అనేటువంటిది ఏ తల్లిదండ్రులకైనా సంతోషమే. కానీ మేము మాత్రమే అనుకుంటే మాత్రం అది లోకంలో సామాన్యమైన విషయం కాదది. అందుకోసం అని చెప్పని ఎంత ఎత్తు ఎదిగినా చెట్టు తను పుట్టిన మట్టిని వదలనట్లే తామెంత ఎత్తు ఎదిగినా తండ్రికి కొడుకులమే అనేటువంటి భావం, తండ్రికి పిల్లలమనేటువంటి భావం, తల్లిదండ్రులను భావి దైవంగా భావించాలనేటువంటి రీతిలో మనం ఉంటే, అందుకనే పెద్దలు చెప్పినట్టుగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చెప్పని తల్లిదండ్రుల్ని, ఆచార్యుల్ని, అతిథుల్ని దేవుడిగా భావించేటువంటి సంప్రదాయంలో ఉన్న మనం తల్లిదండ్రులను గౌరవించుకోవడం చాలా అవసరం. ఎంత అవసరము అని చెప్పని చెప్పంటే ఎంతోమంది తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నటువంటి విషయం చెప్పుకోము, చెప్పలేము. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారు. నేను మనవి చేసేది ఒకటే, నలభై ఏళ్ళ లోపు ఉండేటువంటి పిల్లలు ఎవరైనా ఇక్కడ ఉన్నట్టయితే వాళ్ళకందరికీ నేను ప్రత్యేకంగా ఎప్పుడూ చెప్తా ఉంటాను, ఇవాళ మనం ఇలా ఉన్నాము అని చెప్పని చెప్పంటే దానికి కారణం మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం. ఈ రెండింటి వల్లనే మనం ఇలా ఉన్నామనేటువంటి భావంతో మనం ఎంతకాలమైతే ఉంటామో అంతవరకు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, భగవంతుని యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. వీటిని మనం మర్చిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పటి పిల్లలకు ఉంది. బహుశా ఒకప్పటి కాలంలో ఇరవై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలకు, పదిహేను వేల రూపాయలకు, పదివేల రూపాయలకు కూడా ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో గొప్పగా తల్లిదండ్రులను భావించినటువంటి వాళ్ళు ఉన్నారు, సంభావించుకున్న వాళ్ళు ఉన్నారు, గౌరవించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇటీవలి కాలంలో ఎటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పంటే ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు నెలకు తీసుకొస్తున్నారు, మూడు లక్షల రూపాయలు నెలకు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చుకోవడం చాలా సంతోషకరమైన విషయమే. కానీ మేము రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించుకుంటున్నాం కాబట్టి మేమే గొప్పవాళ్ళం అనేటువంటి రీతిలో మనకు కొండాపూరు, తెల్లాపూరు, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఆ ఏరియాకు పోయినట్టయితే అక్కడ కుటుంబాలు కుటుంబాలు కాకుండా ఉండేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అలా ఉండకుండా ఉండాలి అని చెప్పని చెప్పంటే ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా విరివిగా సాగాలనేటువంటి అభిప్రాయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. మా నాన్నగారు పరమనైష్టికులు, ఎంత కష్టపడ్డారో. ఆ మాటకొస్తే ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా కుటుంబం కోసం చెప్పని కష్టపడతారు. ఒక్కొక్కసారి మామిడి పండ్లు ఇంట్లో తీసుకొచ్చేసినట్టయితే తమ పిల్లలకి ఎక్కడైనా మామిడి పండ్లు అందవేమో అని చెప్పని చెప్పని నేను ఇప్పుడే మామిడి పండ్లు తిన్నాను రా, నేను అమ్మ ఇద్దరం తిన్నాము, మీరు కానివ్వండి అని చెప్పని చెప్పని పిల్లల కోసం అని చెప్పని వదిలిపెట్టినటువంటి తల్లిదండ్రులు కొల్లలు మన కుటుంబాల్లో. అట్లాగే ఒక ముద్ద సరిపోదేమో పిల్లలకు అనేటువంటి రీతిలో, వాళ్లకు సరిపోవాలి కదా అనేటువంటి రీతిలో తల్లి సరిపుచ్చేటువంటి కుటుంబాలు మన దగ్గర కొల్లలు ఉన్నాయి. ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఇవాళ ఇంత వయసుకు వచ్చిండొచ్చు, కానీ తాను ఏ పుట్టుక నుంచి వచ్చామో, తాను ఏ దశ నుంచి వచ్చామో, తాము ఏ జన్మలో ఉన్నామో, ఎంత గొప్పదైనటువంటి కుటుంబం నుంచి వచ్చామో, ఎంత ఇబ్బందుల్లో ఉండేటువంటి కుటుంబం నుంచి వచ్చామో అనేటువంటిది మర్చిపోతే మాత్రం వాడు మనిషి కాడనేటువంటి రీతిలో బతకడానికి కోసం చెప్పిన ప్రయత్నం చేశాం బతికినంత కాలం, బతుకుతున్నంత కాలం. అందుకనే ఇరవై నాలుగు రూపాయలతోని పద్నాలుగు మంది కుటుంబంతో ఉండి తాను, తన తల్లిదండ్రులు, తన భార్య, నలుగురు ఐదుగురు పిల్లలు, తమ్ములు నలుగురు, వీళ్ళందరినీ కూడా పోషించినటువంటి మా నాన్నగారి యొక్క జీతం ఎలా సరిపోయిందో, ఇవాళ లక్ష రూపాయలు వచ్చినటువంటి వాళ్ళు కూడా మాకు సరిపోవడం లేదు, ఇది కుటుంబంలో సరిపోయేటువంటి పరిస్థితి కాదు, మాకు మేము ఇంకోళ్ళని పట్టించుకోము, నేను నా భార్య మాత్రమే, మేమిద్దరమే ఉంటాము, లక్ష రూపాయలు మాకు సరిపోవడం లేదనేటువంటి కుటుంబాలను చూస్తూ ఉన్నాను. వాళ్ళకు నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఎందుకంటే అలాంటి ఆలోచన నుంచి దూరం వస్తే భగవంతుడు మీకు ఆశీర్వదిస్తాడని చెప్పని. అందుకనే న్యూక్లియర్ కుటుంబాలు చాలా అయిపోతున్నాయి. న్యూక్లియర్ కుటుంబాలు కాకుండా తమను కన్న తల్లిదండ్రులు, తాము కన్న పిల్లలు అందరం కూడా బాగుండాలని చెప్పి అనుకోవాలి. అంతేగాని కుటుంబం అంటే ఏంటంటే తాము కన్న పిల్లలు తాము మాత్రమే అనుకునేటువంటి రీతిలో ఆలోచించేటువంటి వాళ్ళకందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నంత వరకు వాళ్ళకు ఒక్కసారైనా కానీ ఒక రకమైనటువంటి ఆవేశం రావచ్చు, ఒక రకమైనటువంటి ఆదేశం భగవంతుని దగ్గర నుంచి కూడా రావచ్చు, ఒక రకమైనటువంటి ఆలోచన రావచ్చు, ఒక రకమైనటువంటి అభిప్రాయం కలగవచ్చు. నేనెందుకు మా తల్లిదండ్రులను గౌరవించుకోకూడదు, నేనెందుకు మా నాన్నగారి పేరిట పురస్కారం పెట్టుకోకూడదు, నేనెందుకు మా నాన్నగారిని స్మరించుకోకూడదు, వారి పుట్టినరోజు నాడు నేను కనీసం మా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా సంతోషంగా నేను ఎందుకు జీవితం గడపకూడదు అనేటువంటి రీతిలో ఉంటే ఇలాంటి కార్యక్రమాలు సఫలీకృతమైనట్టుగా నేను భావిస్తూ మొట్టమొదటిసారిగా మేము కందాడై రామానుజ స్వామి వారికి ఇచ్చుకున్నాం సాధన నరసింహాచార్య వారి ద్వారా.
సాధన మొదటి నుంచి కూడా ఇలాంటి సాంప్రదాయిక ఇలాంటి స్థితిలో ఉండేటువంటి పరిస్థితులకన్నింటికి కూడా నేనై నేనున్నాను అని చెప్పనేటువంటి రీతిలో ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఆ తర్వాత మనకు చలమచల్ల వెంకటశేషాచార్య వారికి, ఆ తర్వాత డాక్టర్ లక్ష్మణమూర్తి గారికి, శ్రీమతి అనంతలక్ష్మి గారికి, నియోగి గారికి, ఇవాళ శ్రీమాన్ పెరుంబుదూరు శ్రీరంగాచార్య స్వామి వారికి మేము ఈ పురస్కారాన్ని సమర్పించుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు పురస్కారం అని చెప్పంటే ramanachary కాబట్టి ఏ లక్ష రూపాయల పురస్కారం ఇస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు. అట్లయితేనే అది పురస్కారం అనేటువంటి రీతిలో భావించేటువంటి వాళ్ళకందరికీ ఒక నమస్కారం. పురస్కారం అనేటువంటిది మనసుకు సంబంధించిందే కానీ ఆత్మీయంగా ఉండాలనేటువంటి విషయమే తప్పిస్తే దాని ద్వారా వారు ఆమోదిస్తే చాలు అని చెప్పినటువంటి రీతిలో దోసిలి బట్టి స్వామి మీ ఆమోదం కోసం చూస్తున్నామని చెప్పి అనుకునేటువంటి రీతిలో చూసామే తప్పిస్తే ఇది లక్ష రూపాయల పురస్కారమనో యాభై వేల పురస్కారమో అని డబ్బుతో దీన్ని కొలిచేటువంటి పరిస్థితి కాదని చెప్పని నేను సభకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మనకున్న దాంట్లో మనం ఏ రకమైనటువంటి రీతిలో ప్రేమతో, అభిమానంతో, ఆత్మీయంతో, అనురాగంతో, ఆప్యాయతతో, సేవాభావంతో, సద్భావంతో, సదాలోచనతో, సదాశయంతో మనం ఈ పనిచేస్తున్నామనేటువంటి రీతికే ఈ పురస్కారం ఒక సంకేతం, ఒక ప్రతీక అని చెప్పని తమరికందరికీ మనవి చేసుకుంటూ ఆమోదించినటువంటి స్వామి శ్రీ పెరుముదూరు శ్రీరంగాచార్య స్వామి వారికి నమస్కరిస్తూ, ఇక సాధన చేసినటువంటి చిత్రం ఏంటంటే మీరు స్ఫూర్తి పురస్కారాన్ని ఇస్తే బాగుంటుంది అని చెప్పని అది మా శ్రవణికి ఇస్తూ ఉన్నాం. నేను నాగర్ కర్నూల్లో ఆర్డీఓగా పనిచేస్తున్నటువంటి రోజుల్లో, ఇక్కడ నేను నాగర్ కర్నూలు ఆర్డీఓగా పనిచేస్తున్నటువంటి రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు దాకా ఇక్కడ ఉన్నారు. వారి స్థాయి వాళ్ళ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ స్థాయి దాకా వచ్చి రిటైర్ రిటైర్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అలాంటి ప్రొఫెసర్ స్థాయికి వచ్చినటువంటి రిటైర్ అయినటువంటి వారు మా శ్రీపెరుంబుదూరు శ్రీరంగాచార్య స్వామి వారికి స్టూడెంట్. అలాగే ఒకప్పుడు విద్యార్థిగా ఉండి తాను ఎప్పుడో ఆచార్యుడయ్యి ఉండి దాదాపు పదేళ్ల పాటు క్రితమే రిటైర్ అయిపోయి ఇవాళ ధార్మిక విషయాన్ని కానీ, ధర్మాన్ని కానీ, సంప్రదాయాన్ని కానీ నేను ఒక వివేకానందుడిలాగా ఈ సమాజానికి చాటి చెప్తాననేటువంటి రీతిలో ఒక అభినవ వివేకానందుడిగా ఉన్నటువంటి మా కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇవాళ సభాధ్యక్షత వహిస్తున్నారు అని చెప్పంటే వారు కూడా మా శ్రీరంగాచార్య స్వామి వారికి విద్యార్థి. ఎందుకు ఈ మాట చెప్తున్నానని చెప్పంటే, విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వాధనమాప్నోతి, ధనా ధర్మం తతసుఖం అనేటువంటి రీతిలో వారు పాఠాలు చెప్తే వారు నేర్చుకొని వారు అధ్యక్ష స్థానంలో ఉన్నా వారు వస్తున్నారని చెప్పంటే లేచి నిలబడి వారిని సగౌరవంగా ఏదైతే ఆహ్వానించి స్వాగతించి వారు కూర్చున్నాక వీరు కూర్చున్నారో అది సంస్కారం అని చెప్పంటే ఆ సంస్కారాన్ని పెంపొందింపజేసుకోవడానికి కోసమే ఇలాంటి కార్యక్రమాలని చెప్పని మరొక్కసారి సవినయంగా మనవి చేసుకుంటూ అంత గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మా శ్రీపెరుంబుదూరు శ్రీ రంగాచార్య స్వామి వారు పాంచరాత్ర ఆగమ శాస్త్రంలో చాలా గొప్పవారు. అలాగే వారి నాన్నగారు చాలా గొప్పైనటువంటి భగవద్భక్తులు. వారి యొక్క సేవలో కూడా వారు తరించేసేసేసి నాన్నగారి యొక్క పుస్తకాలని వాటిని వీరు కూడా ముద్రింపజేస్తున్నారు. అలాగే మా నాన్నగారు కూడా వేదాంత దేశికుల వారి యొక్క పుస్తకాలని, వారు రాసినటువంటి గ్రంథాలన్నింటిని కూడా తాను ఆంధ్రీకరణ చేసేసి అభినవ వేదాంత దేశికులుగా ఒక ఇరవై ఐదు పుస్తకాలను మనకందరికీ అందించినటువంటి మహానుభావులు మా నాన్నగారు. పాదుకా సహస్రం, పాదుకా సహస్రం అనేటువంటి గ్రంథం నాలుగు లేక ఐదు భాగాలు ఉంటుంది. ఆ వేదాంత దేశికుల వారు ఒక్కరోజు రాత్రిపూటనే వెయ్యి శ్లోకాలు రాసినారు కాబట్టి సహస్ర శ్లోకాల్ని రాసినారు. వీరు ఒక్కరోజు రాత్రి కాకుండా కానీ చాలా రోజుల పాటు చేసిన వారి జీవితంలో తర్వాత కాలంలో కూడా ఎవరైనా కానీ సంప్రదాయం తెలిసిన వాళ్ళకందరికీ కూడా పాదుకా సహస్రం ఒక నక్షత్రంలా నిలబడేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మా నాన్నగారికి అంత మంచి రచన చేసి మాకందరికీ కూడా స్ఫూర్తిని కలిగించినందుకు వారికి నేను మరొకసారి నమస్కరిస్తూ, దయాశతకం లాంటి పుస్తకాన్ని కానీ, అధికార సంగ్రహాన్ని కానీ, అలాగే విష్ణు పాదాది కేశాంత స్తోత్రం అనేటువంటి గ్రంథాన్ని కానీ, ఇలాంటి ఎన్నో గ్రంథాలని వారు రచించి మాకందరికీ స్ఫూర్తి కలిగించారు. నిజానికి ఒక్క విషయం నేను ఇక్కడ చెప్పినట్టయితే మీరు ఆనందపడతారు, అలాగానే ఆశ్చర్యపడతారు. నేను రిటైర్ అయ్యేంత వరకు నాకు సొంత ఇల్లు లేదు. రెంటెడ్ హౌజెస్లోనే, కిరాయి ఇళ్లలోనే ఉండేవాళ్ళం. ఉంటూ ఉంటూ వస్తున్నప్పుడు కనీసం ఒక ఇల్లన్నా నువ్వు ఏదైనా కొంటే బాగుంటుందేమోరా లోన్ తీసుకుని అని చెప్పంటే కూడా, నాన్న ఇప్పుడు నా దగ్గర అంత స్థాయి లేదు, నేను తర్వాత తీసుకుంటానులే అని అన్నాను. నేను డిసెంబర్ పదకొండు రెండు వే డిసెంబర్ పన్నెండు రెండు వేల పదకొండవ సంవత్సరంలో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటున్నప్పుడు, స్వచ్ఛందంగా నేను విరమణ పదవి విరమణ చేస్తున్నప్పుడు నాకు వచ్చినటువంటి పెన్షన్లో నుంచి నలభై రెండు లక్షలతోని నేను ఇప్పుడున్నటువంటి ఇల్లును కొన్న తర్వాత వారిని ఆ ఇంట్లో ఉంచి వారికి దండం పెట్టి, నానా నీ ఇష్ట ప్రకారంగా నేను ఒక ఇల్లు కొనుక్కున్నాను, ఇప్పుడు ఇప్పుడు నేను ఇల్లు గలవాడిని అయింది కదా అని చెప్పని చెప్పని చెప్పినప్పుడు వారి కళ్ళల్లో ఉన్నటువంటి ఆ మెరుపును చూసి ఇప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటున్నాను. ఏంటంటే ప్రతి కొడుకు కూడా తల్లిదండ్రులకి ఏదైనా ఒక రకమైనటువంటి ఆశయం ఉంటే దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన చేసినది ఏమిటి తెలుసా? అది చిన్న ఇల్లు. ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ కూడా అంతకంటే గొప్పనైనటువంటి ఇల్లు ఉంటుందన్న సంగతి నా జీవితంలో నేను చూశాను. కానీ విషయం ఏంటంటే అది చిన్న ఇల్లు. నేను కూర్చున్నటువంటి ఆ ప్రాంగణం ఏదైతే మొదట్లో హాల్ హాల్ లాంటిది ఏదైతే ఉందో దానికి ఎదురుగానే మా నాన్నగారి రూము. నాకు చాలామంది పొద్దున ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల దాకా జనం వచ్చి కలుస్తూ ఉంటారు కాబట్టి నాకు ఎక్కడైనా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి అభిప్రాయంతో తాను రూమ్లోనే ఉండేసేసి బయటకు రాకుండా ఆ తర్వాత బయటకు వచ్చేసి తన పనులు చేసుకుని ఆ తర్వాత భగవద్వా భగవద్ధ్యానం కోసమని పదిన్నరకు పదకొండు గంటలకు మొదలుపెట్టేసి మూడు గంటల దాకా కూడా భగవద్ధ్యానం చేసి స్వామివారికి ఆరగింపు చేసిన తర్వాత నాలుగు గంటల ప్రాంతంలో భోజనం చేసేసి ఐదు గంటల ప్రాంతంలో వారు కుటుంబంతో మాట్లాడి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల రాత్రి వరకు కూడా వారు టీవీలో ఉండేటువంటి ప్రోగ్రాంలు చూసి తొమ్మిది గంటలకు నాతో పాటు వార్తలు కూడా విని ఆ తర్వాత వారు భోజనం చేసిన తర్వాత నేను భోజనం చేస్తాను. వారితో పాటు కలిసి భోజనం చేయడం అనేది నేను చాలా ఏళ్ళ నుంచి చేయడం లేదు. దానికి కారణాలు వేరే ఉన్నాయి.
స్వామివారి ముందు చెప్పడం అంత భావ్యం కాదేమో, కానీ నేను తర్వాత భోజనం చేస్తాను. ఆ తర్వాత వారు పది గంటలకు మొదలు పెడతారు వారి యజ్ఞాన్ని. తెల్లార అట్లా నాలుగు గంటల దాకా నడుస్తుంటుంది. ఆయన పడుకునేది ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, నాలుగు గంటలు మాత్రమే పడుకుంటారు. ప్రతిరోజు రాత్రి వారు చేసేటువంటిది ఈ అక్షర సేద్యమే, గొప్పనైనటువంటి అక్షర యజ్ఞమే. ఆ చేసి ఇన్ని గ్రంథాలు రాసి మాకందరికి కూడా కనువిప్పు కలిగించి సంస్కృతిని కాపాడు, సంప్రదాయాన్ని కాపాడు, ధర్మాన్ని కాపాడు, సమాజాన్ని ఉద్ధరించు, నీవంటూ నీవు ఒక రకంగా జీవితంలో ఎదగాలని చెప్పని చెప్పంటే సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలను గౌరవించు, నీ యొక్క సమాజ స్కందులందరినీ కూడా గౌరవించు, నీ చిన్నవాళ్ళని కూడా ప్రేమించు, ఏదైనా ఈ సమాజానికి ఏదైనా మంచి చెయ్యు అని చెప్పని చెప్పినటువంటి మా నాన్నగారికి నమస్కరిస్తూ వారి పేరిట అందుకుంటున్నటువంటి పురస్కారం అందుకుంటున్నటువంటి మా శ్రీరంపెరంబుదూరు శ్రీరంగాచార్య స్వామి వారికి పాదాలకు నమస్కరిస్తూ మా శ్రవణ్ణి నేను చిన్నవాడు కాబట్టి ఆశీర్వదిస్తూ స్వామివారు ఈ కార్యక్రమం రావడానికి, పురస్కార ప్రదానం చేయడానికి అంగీకరించినందుకు, ఆమోదించినందుకు వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ సెలవు.